మాట్లాడండి.
ఎవరు మాట్లాడారబ్బా?
దయచేసి ఎవరు ఆంధ్ర వాళ్ళు ఇక్కడ రావద్దని చెప్పేసి.
నా దయచేసి మన ఆంధ్ర వాళ్ళు చెనక్కాయలు వేసుకొని రాకూడదు బళ్ళారికి. ఆ?
మార్కెట్ బంద్ చేసినారండి.
మార్కెట్ బంద్ చేపియాల బళ్ళారిలో.
బంద్ చేసినారు.
ఎవరే కానీ రావద్దండి ఇక్కడ.
ఎవరైనా కానీ రైతులు బళ్ళారికి వచ్చి నష్టపోవద్దండి. మేము నష్టపోయినాం ఈరోజు వచ్చి.
వచ్చే వాళ్ళన్నా అక్కడే అమ్ముకోండి ఏడన్నా కానీ.
అక్కడే రైతులు వచ్చి అక్కడే వచ్చి పట్టుకుంటారు. వాళ్ళకు వాళ్ళకే పట్టియండి.
అన్నా
వ్యాపారస్తులు వస్తారు ఆడే.
అన్నా ఆంధ్ర నుంచి మేము శనక్కాయలు వేసుకొచ్చిన రైతులము. మాకు ఇక్కడ బళ్ళారి మార్కెట్ కమిటీకి వేసుకొని వచ్చితే రైతులు ఆఫీసర్స్ అంతా వాళ్ళు వాళ్ళు కుమ్ముతాయి. ఆ ఏడు వేల రూపాయలు అయింది వ్యాపారం, ఏడు వేల రూపాయలు అయింది. శనక్కాయలు ఈరోజు మంగళవారం నాడు ఏడు వేలు అయింది. ఈరోజు బుధవారం నాడు నాలుగు వే మూడు వేల నుంచి నాలుగు వేలకి అయింది. ఇక్కడ రైతుల్ని మోసం చేస్తున్నారు బళ్ళారి మార్కెట్లోన. ఇక్కడ ఈ ఎంత పద్దు నుంచి మధ్యాహ్నం నుంచి ఎంత పత్తిమాలన ఎవరు పట్టించుకునే మానవుడు లేడు. ఎవరు ఇక్కడ న్యాయం జరగదు. రైతు అనేవాడు ఏటికి పనికిరాడు. ఏదైనా దయచేసి ఉంటే రైతులు అనేవాళ్ళు మన ఆంధ్రలోన పది రూపాయలకే పోనీ అక్కడే అమ్మండి, కానీ ఇక్కడ వస్తే వారి నాశనం చేసి పెడుతున్నారు. అందరూ అమాలీలు, రైతులు, వ్యాపారస్తులు అందరూ కలిసి మాట్లాడుకొని ఇక్కడ రైతులను నాశనం చేసి పెడుతున్నారు. దయచేసి అన్న ఈ మాట బాగిని మీరు అందరూ ఎక్కడన్నా బయట అమ్మండి, కానీ ఇక్కడికి రావద్దండి. ఇక్కడంతా మోసం చేస్తున్నారు. కమిటీ ఈ మధ్యలో ఏం బాగలేదు. వాళ్ళంతా పొటికలంతా ఒకటి అయిపోయి ఇక్కడ చైర్మన్ ఒకటి అయినాడు. వాళ్ళ అమలీలు అమలీలే ముందుకు వస్తున్నారు తొన్నేదానికి.
ఎవరు మాట్లాడితే వాళ్ళు ముందుకు వచ్చేస్తున్నారు అంతే.
దయచేసి ఎవరు మాట్లాడినా వాళ్ళు ముందుకు వస్తారు. ఇప్పుడు ఏమంటున్నారు, మీరు ఎత్తుకోండి, యాండ అమ్ముకోపోండి, ఎవరు రమ్మన్నాడు మిమ్మల్ని, పైసలు ఉన్నాయి మేము ఇచ్చేయలేదు అంటున్నాడు. ముందు వారం మేము పసుపే ఉండింది అట్టే కొన్నాడు. ఈ వారం ఇంకా వర్షం రాలేదు, ఏమీ లేదు, ఆర్వీస్ ఉండే సరుకు అయినా మూడు వేలకు కొంటున్నాడు. దయచేసి అన్న అందరూ ఈ మాటకే ఎవరు రావద్దండి అన్న. బళ్ళారి మార్కెట్కి మాత్రము మన ఆంధ్ర వాళ్ళు ఎవరు వచ్చినా కానీ వీళ్ళు నాశనం చేస్తున్నారు అన్న. ఇది.
రెండు ఫోటో తీ.